హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు హనుమాన్ని తాకు, ఈ మంగళవారం రోజు హనుమాన్ని తాకితే నీకు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి బాబాగారు అయితే నీ మీ ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, కోటిలో ఒక్కరికే ఈ భాగ్యం, నీకు నీ కష్టం చూసి తట్టుకోలేక ఒక అద్భుతమైన ఉపాయం చెబుతున్నాను విన్ను తల్లి అని చెప్పి బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. మన కష్టాన్ని చూసి బాబాగారు తట్టుకోలేక ఈ అద్భుతమైనటువంటి ఉపాయాన్ని అందిస్తున్నారు. మరి బాబాగారు అందిస్తున్న ఈ ఉపాయం ద్వారా మన కష్టం ఏ విధంగా తీర్చుకోవాలో ఈ చిన్న కథను వింటే మనకు అర్థమవుతుంది. నారాయణపేట అనే గ్రామంలో రామయ్య, జానకమ్మ అనే ఇద్దరు భార్య భర్తలు ఉండేవారు. భర్త చాలా సౌమ్యుడు, భార్య ఏమో గయ్యాలి. జానకమ్మకు బంగారం వెండి అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఉదయం భర్త రామయ్య నిద్రపోతూ ఉండగా భార్య జానకమ్మ వచ్చి ఇలా అంటుంది, ఏంటండి ఆ మొద్దు నిద్ర, లేగు లేగు, పొద్దెక్కేదాకా నిద్రపోతూనే ఉంటావా ఏంటి? చుట్టుపక్కల ఏం జరుగుతుందో అసలు నీకు అర్థం కావటం లేదు. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అని భార్య అనేసరికి రామయ్య ఇలా అంటాడు, అబ్బా కొంతసేపైనా నన్ను పడుకోనివ్వవా? పనులన్నీ అయిపోయాయి కదా, నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వు. ఆ పొలం పనులు అయిపోతే ఇంకేం పని చేయకూడదని ఎక్కడైనా రాసిందా? లేలే చూడు, కాంతమ్మ మొగుడు నిన్న రెండు కాసులు పెట్టి నల్ల పూసలు పెట్టి చేయించాడట. ఎంత ఆర్భటంగా తెచ్చి చూపించిందో తెలుసా? నాకైతే ఒళ్ళు మండిపోయింది. కావాలనే నాకు తెచ్చి చూపించిందండి. ఆమె నల్ల పూసలు కొనుక్కుంటే నీకెందుకే ఒళ్ళు మండుతుందా? నీకు ఇంతకు ముందే నల్ల పూసలు ఉన్నాయి కదండి. అలా ఏంటండి, నాకున్న నల్ల పూసలు ఒక కాసు పెట్టి చేయించావు, దాన్ని నల్ల పూసల గొలుసేమో రెండు కాసులు. దాని ఉద్దేశం ఏంటంటే నాకంటే దాని గొలుసు విలువైనది అని నాకు చెప్పడం. ఓహో, అదా నీ బాధ, దీనికోసం నా నిద్రంతా పాడు చేసావు కదే. ఏంటి మాట్లాడుతుంటే లేచి అలా వెళ్ళిపోతున్నారేంటండి? నేనంటే మీకు చులకనలేండి, ఏం చెప్పినా పట్టించుకోరు. సరే, పక్కింటి ఆవిడ రెండు కాసులు పెట్టి గొలుసు కొనుక్కున్నది కదా, దానికి నన్నేం చేయమంటావో చెప్పు. అది పెద్ద విషయమా పొద్దు పొద్దున్నే మన ఇద్దరం గొడవ పడడానికి అని అంటాడు రామయ్య. అంటే నేను మీతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉన్నాననే కదా నువ్వు అనేది. చి, నీలాంటి వాడిని కట్టుకున్నానే నాది తప్పు. అలాంటి పెద్ద మాటలు ఎందుకు లేవే, ఇప్పుడు ఏం చేయమంటావు అది చెప్పు. ఏముంది, నా దగ్గర ఉన్న గొలుసును మార్పించి మూడు కాసులు ఉన్న గొలుసును తీసుకుందామండి. అమ్మో, ఇప్పుడు మూడు కాసులున్న గొలుసు తీసుకురావాలా?
ఎంత డబ్బు ఖర్చు అవుతుంది నీకు తెలుసా? అయినా నీకు చాలా బంగారం ఉంది కదే, ఇంకా కావాలి అంటావేంటి? ఎక్కడి నుండి తీసుకొచ్చేది? ఇలా ఖర్చు చేసుకుంటూ పోతే ఎలా బ్రతికేది? మూడు కాసుల బంగారం కొనాలి అంటే ఇప్పుడున్న డబ్బు సగం డబ్బు ఖర్చు అయిపోతుంది. మీరేం చేస్తారో నాకు తెలియదు. నాకు మాత్రం ఆ కాంతమ్మ కొన్న గొలుసు కన్నా విలువైనది కొని తీరాల్సిందే. లేకపోతే నన్ను బాధ పెట్టాలని తీసుకొచ్చి నాకే చూపిస్తుందా? అలా ఏముండదే, నువ్వు మంచి స్నేహితురాలు అని తీసుకొచ్చి నీకు చూపించి ఉంటుంది. అందులో ఏముంది? ఇప్పుడు ఆమెకు గొప్ప చూపించుకోవాలని మన దగ్గర ఉన్న డబ్బంతా పోగొట్టుకోవడం అవసరమా? ఇలా చెప్పి నన్ను ఒప్పించాలని చూడకండి. ఎలాగైనా సరే నాకు మాత్రం ఆ గొలుసు కొనుక్కొని తీరాల్సిందే. అది కూడా ఈ రోజే, లేకుంటే నేను బావిలో దూకి చేస్తాను. నువ్వు ఆవేశంలో బావిలో దూకినా దూకుతావు. అంత పని చేయకే, ఈరోజు వెళ్ళి కొందాంలే. అబ్బా, దీని బాధ తట్టుకోలేకపోతున్నాను. ఎంతున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటుంది. ఆశకు అద్దే లేదు. ఎంతసేపు బంగారం కావాలి వెండి కావాలి అంటుంది. కొనకపోతే బావిలో దూకుతాను అంటుంది. ఏం చేయాలిరా దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి. అలా జానకమ్మను పట్నం తీసుకెళ్లి తనకు కావలసిన బంగారు గొలుసు కొనిపెడతాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత, భోజనం సిద్ధం చేశావా? పొలం వెళ్ళే సమయమైంది అని రామయ్య అంటాడు. త్వరగా కానివ్వు, ఈలోపు నేను బయటికి వెళ్ళి వస్తా. సిద్ధం చేస్తానులే. కానీ చూసారా, నిన్న కాంతమ్మ వాళ్ళ ఇంట్లో బావి తవ్వారండి. అవును, నాకు కూడా తెలుసు. కాంతమ్మ భర్త చెప్పాడు. తవ్వినప్పుడు చిన్న బంగారం మూట కూడా దొరికిందంట. అది ఎప్పుడో వాళ్ళ పూర్వీకులు దాచుకొని ఉంటారు, ఇప్పుడు బయటపడింది. అది నాకు చెప్పారులే. అంటే అన్నీ మీకు తెలుసు అన్నమాట. తెలిసి కూడా నాకు చెప్పలేదన్నమాట. వాళ్ళ పూర్వీకులు ఎంత మంచివారండి. బంగారం మూటను దాచిపెట్టారు చూడండి. వాళ్ళు ఎప్పటి నుండో మన ప్రక్కనే ఉంటున్నారు కదా. మన పూర్వీకులు కూడా మన ఇంట్లో ఎక్కడైనా బంగారం దాచిపెట్టి ఉండవచ్చునేమో అనిపిస్తుందండి. మనం కూడా ఒక బావిని తవ్వుదామా? నువ్వు చెప్పేది భలే ఉందే జానకి. వాళ్ళేదో బావి తవ్వుతుంటే అదృష్టం కొద్దీ దొరికింది, అంతేకాని వాళ్ళు బంగారం కోసం కావాలని తవ్వలేదు కదా. ఈ పిచ్చి ఆలోచనలు మానుకొని ముందు పని చూడు. నేనేం చెప్పినా మీరు కొట్టి పడేస్తారులేండి. ముందు మనం కూడా ఒక చిన్న బావిని తవ్వుదామండి. తప్పకుండా మనం కూడా బంగారం దొరుకుతుంది. వాళ్ళ పెద్దలు బంగారం దాచిపెట్టగలిగింది, మన పెద్దలు దాచిపెట్టి ఉండరంటారా? నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఇంతకు ముందే మన ఇంట్లో బావి ఉంది కదా, మళ్ళీ బావి తవ్వడం ఏంటి? చూడండి, మీరు తవ్వుతారా లేకపోతే నన్ను తవ్వమంటారా? ఎవరు తవ్వినా తవ్వకపోయినా నేనే బావిని తవ్వుతాను. నువ్వు తవ్వితే తవ్వుకో, కానీ నా వల్ల కాదు. నేను పొలానికి వెళ్తున్నాను, పోపో. నేను మాత్రం బావి తవ్వకుండా ఉండను. అలా రామయ్య పొలానికి వెళ్తూ ఉండగా దారిలో పక్కింటి కాంతమ్మ భర్త సీనయ్య కూడా పొలానికి వెళ్తూ, నీ ఇంట్లో బావి తవ్వడం, నీకు బంగారం దొరకడం ఇదంతా కూడా నాకు తలనొప్పిగా మారిందిరా సీనయ్య. నా ఇంట్లో బంగారం దొరికితే నీకేం బాధ వచ్చిందిరా?
నీకు దొరకలేదని బాధపడుతున్నావా? నాకు దొరకలేదని బాధ కాదురా, నీ ఇంట్లో ఉంది, మా ఇంట్లో ఎందుకు దొరకదు అని మా ఆవిడ బావి తవ్వుదాము అంటుంది. మాకు ఇంతకుముందే బావి ఉందని నీకు తెలుసు కదా, అయినా మళ్ళీ బావి తవ్వడం ఏంటిరా, నా పిచ్చి వస్తుంది. అయినా నీ భార్య ఏది జరిగినా వచ్చి మా ఆవిడకి ఎందుకు చెప్తుంది? ఇదేమో నన్ను చంపుకు తింటుంది. ఆడవారిని మనం ఆపినా ఆగరు, చెప్పొద్దు అని చెప్పినా కూడా వినరు. వారు ఏదనుకుంటే అదే చేస్తారు. పైగా వారిద్దరు మంచి స్నేహితులు, అందుకే వారికి ఏది జరిగినా చెప్పుకుంటారు. వారు స్నేహితులు కాదురా, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి మాట్లాడేది ఏంటో. నేను బావి తవ్వకపోతే మావిడ బావి తవ్వుతాను అంటుంది. ఇది అన్నంత పని చేస్తుందేమోనని నాకు భయం వేస్తుందిరా. ఇటు పక్కన జానకి బంగారం కోసం బంగారం కోసం తవ్వుతూ ఉంటుంది బావిని. ఈరోజు ఎలాగైనా సరే నాకు ఆ బంగారం దొరకాల్సిందే. ఏది ఏం జరిగినా నేను బావి తవ్వడం మాత్రం ఆపను. అక్కడికి కాంతమ్మ వచ్చి ఇలా అంటుంది, ఏంటే జానకి ఏం చేస్తున్నావు? పరుగు పాలలు పట్టుకొని ఏం చేయబోతున్నావు? కనపడటం లేదా? బావి తవ్వుతున్నాను. నీ పూర్వీకులు బంగారం దాచినట్టు మా పూర్వీకులు కూడా బంగారం దాచిపెట్టి ఉంటారేమోనని ఈరోజు ఆ బంగారాన్ని ఎలాగైనా సరే బయటకు తీస్తాను. పైగా మీకన్నా మా పూర్వీకులు బాగా డబ్బున్నవారు, తప్పకుండా మీకంటే ఎక్కువ బంగారమే దాచిపెట్టి ఉంటారు. నీకు పిచ్చి పట్టినట్టుంది జానకి, ఉందో లేదో తెలియని దానికోసం తవ్వుతూ కూర్చుంటే ఎలా? నువ్వు తవ్వే చోట బంగారం ఉంటుందని నీకు ఎలా తెలుస్తుంది? చూడు కాంతమ్మ, మీ ఇంటికి ఏ మూలన మీరు తవ్వారో ఆ మూల నేను కూడా తవ్వుతున్నాను. మీ ఇంట్లో దాచినట్టే మా ఇంట్లో కూడా ఈ మూలనే దాచి ఉండాలి. చూస్తా ఉండు, సాయంత్రానికి బంగారం బయటికి తీస్తా. సరే చూస్తాగా, నువ్వు బంగారం తీస్తావో ఇత్తడి తీస్తావో నేనే చూస్తా. ఇక నాకు పని ఉందమ్మా, కానీ బయటకు తీసిన తర్వాత చెప్పమ్మా, చెప్ తీసిన తర్వాత చెప్తాలే, ఇక నువ్వు బయలుదేరు. అప్పుడు జానకి మనసులో ఇలా అనుకుంటుంది, ఎంతసేపు మా ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది ఈవిడ చూపు. ఎలాగైనా బంగారం బయటికి తీస్తే అది కుళ్ళుకొని సస్తుంది. ఒరే రామయ్య, మీ ఆవిడ ఇంట్లో బావి తవ్వుతుందటరా, పొద్దటి నుండి తవ్వుతూనే ఉందంట. అదే రామా, అది అన్నంత పని చేసిందే. అమ్మో ఇక లాభం లేదు, వెంటనే ఇంటికి వెళ్ళవలసిందే. ఏం చేస్తుందో ఏమో. ఆ వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళేసరికి నీ మీ ఆవిడ లంక బిందెలు తీసి బయట పెడుతుంది. నన్ను చూస్తే నీకు ఎగతాళిగా ఉందిరా. అవునులే, మావిడ చేసే పనులు అటువంటివన్నమాట. సరేలే నేను వెళ్తున్నాను, నీళ్లు పట్టిన తర్వాత గడ్డి వేసి వెళ్ళు, లేకపోతే పొలంలో నీరు ఎక్కువైపోతుంది. అలా రామయ్య త్వరగా ఇంటికి చేరుకుంటాడు. అప్పటికే జానకి బావి తవ్వుతూ ఉంటుంది. ఒసేయ్, నీకు పిచ్చి బాగా ముదిరిందే, ఏంటి ఇలా తవ్వేస్తున్నావు? మీరు ఎలాగో తవ్వను అన్నారు కదా, నేనే తవ్వుదామని బంగారం బయటకు తీసిన తర్వాత మీకే తెలుస్తుంది నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నానో. తవ్వింది చాలు గాని లేవే, ఒకవేళ బంగారం దాచినా అంత లోతుగా ఎవరు దాయరు. ఇప్పటికే చాలా లోతుగా తవ్వావు, ఇక బంగారం అక్కడ దొరకనట్టే. అబ్బా, కొంచెంసేపు ఆగండి, ఇంకా కొద్దిసేపు తవ్విన తర్వాత చూద్దాం. అప్పుడు రామయ్య మనసులో ఇలా అనుకుంటాడు, దీని పిచ్చి ఎలాగ తగ్గేది లేదు, పోనీలే తవ్వి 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 ఒళ్ళు నొప్పులు వచ్చిన తర్వాత అదే ఆపేస్తుందిలే. అలా కొద్ది సమయం తర్వాత గోతిలో నుండి, ఏవండి ఎక్కడున్నావయ్యా, నిన్నే, నన్ను కొద్దిగా బయటకు లాగు, ఇక్కడ ఏం దొరకటం లేదు, నన్ను బయటకి లాగండి అని పిలుస్తుంది. నేను ముందే చెప్పాను కదా నీ శ్రమ వృధా అవుతుందని, వెంటే కదా, రా చూడు ఎంత అలసిపోయావు, ఎందుకు వచ్చిన కష్టం ఇది, పద కాస్త ఏదైనా తిని విశ్రాంతి తీసుకుందువు కానీ. అబ్బా, ఒళ్ళంతా నొప్పులండి, నా ఓపికంతా అయిపోయింది, నాకు బంగారం మాత్రం దొరకలేదు. అలా రాత్రి వాళ్ళిద్దరు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒళ్ళంతా నొప్పులు వస్తూనే ఉన్నాయండి. చెయ్యి అయితే లాగేస్తుంది, బాగా లాగేస్తుంది. ఎందుకు వచ్చిన తిప్పలేవి, నేను ముందే చెప్తున్నాను కదా, నువ్వు వింటే కదా, ఇప్పుడు చూడు కష్టాలు కొని తెచ్చుకున్నావు. మనం తవ్వాల్సిన చోటు తవ్వలేదనుకుంటానండి, రేపు మరొక చోట తవ్వుదాం, తప్పకుండా అక్కడ ఏదైనా దొరుకుతుంది. నీకు నిజంగా బంగారం పిచ్చి పట్టింది, నువ్వు ఎక్కడ తవ్వినా కూడా మనకు బంగారం దొరకదు. నువ్వు ఆ బంగారం కోసం బావి తవ్వడం అనేది విరమించుకో, మనకున్నది సరిపోతుంది, లేనిపోని ఆశలు పెంచుకోకు. రేపు మనకు పిల్లలు పుట్టినా వారికి కూడా సరిపడా సంపద బంగారం మన దగ్గర ఉంది కదా, ఇక మనకు అవసరమా తవ్వి మరీ బంగారం బయటికి తీయడం? ఏంటి బంగారం ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? ఏమీ కాదు, మీరు నేను చెప్పిన చోట రేపు తవ్వుతారా, నన్నే తవ్వమంటారా? అలా ఎన్నిసార్లు రామయ్య వద్దు వద్దు అని చెప్పినా వినిపించుకోదు. పైగా రామయ్యను కూడా తవ్వమని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇలా జానకి చేసే పనులకు విసిగిపోయిన రామయ్య ఒక నిర్ణయం తీసుకుంటాడు. కొంతకాలం నేను జానకికి కనబడకుండా వెళ్ళిపోవాలి, నేను కనబడకుండా ఉంటేనైనా మారే అవకాశం ఉంటుంది. కొన్ని రోజులు ఈ అడవిలో గడిపి వెళ్తాను. అలా రామయ్య అడవిలో నాలుగు రోజులు గడిపిన తర్వాత తపస్సు చేసుకుంటున్న ఒక ఋషి దగ్గరికి వెళ్తాడు. ఆహా, ఈ ఋషివర్యుడు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఇతడికి భార్య పిల్లలతో పని లేదు, అసలు ఈ ప్రపంచంతోటే పని లేదు. ఇతడు ఎంతో ప్రశాంతంగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఇటువంటి జీవితం ఎంతో సుఖంగా ఉంటుంది. ఎన్ ఎవరినైనా నువ్వు ఇలా అడవిలోకి వచ్చావు, ఇక్కడ నీకేం పని? స్వామి, నేను ఈ అడవికి వచ్చి నాలుగు రోజులు అవుతుంది. నా భార్య పోరు పడలేక ఇలా అడవికి వచ్చాను. ప్రశాంతంగా ఉందామనుకున్నాను. మిమ్మల్ని చూసిన తర్వాత తిరిగి మళ్ళీ నా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే తపస్సు చేసుకుంటూ మీలాగే నేను కూడా ప్రశాంతంగా ఉండవచ్చని ఆలోచిస్తున్నాను. ఈ తపస్సు ఎలా చేయాలో నాకు కాస్త చెప్తారా? ఇది సామాన్యుల వల్ల అయ్యే పని కాదు నాయన. అందులో నీకు భార్య ఉందని అంటున్నావు. సంసారాన్ని వదిలి ఇలా అడవిలో తిరగటం కూడా తప్పే. నువ్వు అలా చేయకూడదు. ఏం చెప్పమంటారు స్వామి నా బాధలు? అసలు నేను అడవికి ఎందుకు వచ్చాను అంటే అని తన భార్య చేస్తున్న వికృత చేష్టలు, బంగారం కోసం దేనికైనా సిద్ధపడే మనస్తత్వం గల భార్య గురించి, తనకున్న బంగారం పిచ్చి గురించి చెప్తాడు. కొన్ని రోజులు నేను అక్కడే ఉంటే ఇల్లంతా తవ్వి పెడుతుంది. నేను ఇక బాధలు పడదలుచుకోవటం లేదు. ఎంతన్నా ఆమెకు బంగారం మీద ఆశ చావటం లేదు. ఇక నేను ఉండలేక ఇలా అడవులు పట్టుకొచ్చాను. అయితే చాలా పెద్ద సమస్య వచ్చిందనమాట. బంగారం మీద ఆశ ఇది చాలా ప్రమాదకరమైనది నాయన. సరే, నా దగ్గర మూడు జామకాయలు ఉన్నాయి. నువ్వు అవి ఇంటికి తీసుకెళ్ళు. రాత్రి పడుకునే ముందు రోజుకొకటి చొప్పున మూడు రోజులు తిను. నీ సమస్య తప్పకుండా తీరుతుంది. వెళ్ళు నాయన, నీ వంటి సంసారులు ఇలా అడవిలో పట్టుకొని రాకూడదు. ఈ మూడు జామకాయలు తింటే నా భార్య మారుతుంది అనుకుంటే తప్పకుండా నేను ఇంటికి తిరిగి వెళ్తాను స్వామి. ఇక నాకు సెలవు ఇప్పించండి. నమస్కారం. అలా అడవి అడవిలో ఆ ఋషి దగ్గర మూడు జామకాయలు తీసుకొని ఇంటికి తిరిగి ప్రయాణమవుతాడు. ఎక్కడికి పోయావురా? నీ కోసం నీ భార్య ఊరంతా దండోరా వేయించింది. నిన్ను తీసుకొచ్చి ఇచ్చిన వారికి తగిన బహుమతి కూడా ఇస్తానని ప్రకటించింది. నువ్వంటే నీ భార్యకి ఎంత ప్రేమరా! ఏం బహుమతి ఇస్తుందట? ఆమె బాధ తట్టుకోలేకనే కదా నేను ఊరు వదిలి వచ్చేసాను. అడవికి పోయి తపస్సు చేసుకుందాం అనుకున్నాను. కానీ ఒక ఋషి కనబడి నా భార్య నుండి కాపాడే ఉపాయం చెప్పి పంపాడు. అందుకే ధైర్యంగా ఇంటికి వెళ్తున్నాను. ఇంకా ఆ ఋషే కాపాడాలి. అలా రామయ్య ఇంటికి చేరుకుంటాడు. భార్య ఎంతో సంతోషిస్తుంది. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక జాంకాయ తిని పడుకుంటాడు. అలా పడుకోగానే అతనికి ఒక కల వస్తుంది. అందమైన కొలను ప్రక్కన ఒక దేవత లాంటి ఆ అమ్మాయి నుంచొని ఉంటుంది. ఆహా, ఎంత అందంగా ఉంది ఈ ప్రదేశం. ఈ అమ్మాయి ఎవరు? దేవతామూర్తిలా ఉంది. ఓ అమ్మాయి, నువ్వెవరు? చూడడానికి చా దేవతలా ఉన్నావు. ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు? అవును, నేను దేవతనే, వనదేవతని. ఈ వనమంతటికి దేవతను. నేను విశ్రాంతి సమయంలో ఈ కొలను దగ్గరికి వచ్చి కాసేపు గడిపి తిరిగి వెళ్తూ ఉంటాను. ఈ కొలను దగ్గర ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదేంటి, ఈ కొలనులో అంతా బంగారు తామర పూలున్నాయి. ఎంత బాగుంది చూడడానికి, చాలా అందంగా ఉంది. నీకు అంత బాగా నచ్చిందా? సరే, అందులో ఒక పువ్వు నీకు ఇస్తాను, ఇంటికి తీసుకెళ్ళు. ఏంటి, ఒక బంగారు పువ్వు తాక్ నా సొంతమా? చాలా చాలా సంతోషం. ఈ తామర పువ్వు చూసిందంటే మా ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. అసలే మా ఆవిడకు బంగారం అంటే చాలా ఇష్టం. అలా ఉదయం మెలకువ వస్తుంది. లేచి చూసేసరికి బంగారు తామర పువ్వు పక్కనే ఉంటుంది. ఏంటి, నేను ఇక్కడే ఉన్నానా? అయితే నాకు వచ్చింది కల అన్నమాట. ఇదేంటి, కలలో కనబడిన తామర పువ్వు ఇక్కడ ఉంది, దీని గురించే కదా అనుకుంటా ఆ స్వామి చెప్పింది. ఇంత బంగారం నా భార్య చూస్తే అని అనుకుంటూ ఉండగానే అక్కడికి జానకి వస్తుంది. ఏంటండి ఇది, బంగారు పువ్వులాగా ఉంది, అమ్మో ఇంత పెద్దదా, ఇది ఎలా ఇక్కడికి వచ్చిందండి? రామయ్య తనకు ఋషి కలిసి జామకాయ ఇచ్చింది, కలలో దేవత కనబడి తామర పువ్వు ఇచ్చింది చెప్తాడు. అయితే నీ కలలో కనబడిన తామర పువ్వు నిజంగానే దేవత నీకు ఇచ్చిందన్నమాట. అసలు నీకు బుద్ధి ఉందా అండి? ఆ కొలనులో అన్ని తామర పువ్వులు ఉన్నాయి అంటున్నారు. వాటన్నిటినీ దేవతను అడగకుండా ఒక్క తామర పువ్వును మాత్రమే అడిగి తీసుకొస్తావా? ఇంత తెలివి తక్కువ వారేంటండి మీరు? అన్ని పువ్వులు మన దగ్గర ఉంటే అంత బంగారం మన సొంతం అయ్యేది కదా. మీరు అన్నీ అలాగే చేస్తారు. దీనికి కా బంగారం పిచ్చి పోయినట్టు లేదు. ఏం చేసినా ఇది మాత్రం మారదు. ఏం చేయాలి? ఆ దేవత ఒక్క పువ్వును మాత్రమే ఇచ్చింది. అయినా అది కల అనుకున్నాను, కానీ నిజమవుతుందని నేను కూడా అనుకోలేదు. సరే, అయిందేదో అయిపోయింది, కానీ నీకు ఆ ఋషి మొత్తం మూడు జామకాయలు ఇచ్చాడు కదా, అందులో ఒకటి మాత్రమే మీరు తిన్నారు. రెండవది ఈరోజు రాత్రి తిని పడుకోండి. ఈసారి ఆ వనదేవత కనబడితే కనబడిన తామర పూలన్నీ కూడా నీకు ఇవ్వమని అడగండి. ఈసారైనా కొద్దిగా బుర్రని ఉపయోగించండి. ఈసారి అదే కల వస్తుందని నమ్మకం ఏంటి? సరే, ఆ వనదేవత కనబడితే అదే అడుగుతాలే. అలా రెండవ రోజు రాత్రి ఋషి ఇచ్చిన జామకాయనిచ్చి పడుకుంటాడు రామయ్య. మళ్ళీ కొనలో అదే కొలను దగ్గర వనదేవత కనబడుతుంది. ఏం రామయ్య, మళ్ళీ వచ్చావు? నీకు ఈ కొలను అంత బాగా నచ్చిందా? నేను రావడం కాదు, మీరు ఇచ్చిన ఒక్క తామర పువ్వు నా భార్యకు బాగా నచ్చింది. ఇక్కడున్న తామర పువ్వు అన్నీ కూడా కావాలంటుంది. అప్పుడు ఆమె దేవత ఇలా అంటుంది, నీకు అత్యాశ పనికిరాదు. చూడు, నేను నీకు కనబడటం ఇదే ఆఖరిసారి. నిన్న నేను నీకు ఇచ్చిన పువ్వు అత్యంత ఖరీదైనది. సరే, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు రెండో తామర పువ్వు ఇస్తాను. కానీ నువ్వు మళ్ళీ వస్తే ఈ కొలను కనబడదు, నేను కనబడను. పైగా నువ్వు ఇబ్బందిలో పడతావు. నేను మళ్ళీ తిరిగి రాను. ఆ రెండు పువ్వులు ఇప్పించండి, నేను వెళ్ళిపోతాను. అలా మరుసటి రోజు ఉదయం మెలకువ వస్తుంది. చూస్తే పక్కనే రెండు తామర పూలు ఉంటాయి. అది చూసిన జానకి, మీకు చెప్పి మరీ పంపించాను కదండి, మళ్ళీ రెండు పూలు మాత్రమే పట్టుకొచ్చారు. మీకు బుద్ధి కొద్దిగా కూడా లేదండి. మీరు అలా నాకు దేవతను నేను అన్ని పువ్వులు అడిగాను, నీకు అత్యాశ పనికిరాదు అంది. ఉన్నదాంతో సరిపెట్టుకోమని చెప్పింది. మళ్ళీ నువ్వు తిరిగి వచ్చినా నేను నీకు కనబడను అని కూడా చెప్పింది. మీరు అన్నీ ఇలాగే చేస్తారండి. ఆమె ఇచ్చేదేంటి? నువ్వే దిగి కొలనులోకి ఎన్ని కావాలంటే అన్నీ కోసుకోవచ్చు కదా.
ఆ కొలను ఆమె సొంతమా ఏంటి? అడవిలో ఉంది. అదే నేను గనక వెళ్ళి ఉంటే మొత్తం పువ్వులన్నీ తీసుకొచ్చేదాన్ని. సరే అయితే మూడో జాంకాయ మిగిలి ఉంది కదా, నువ్వు తిని పడుకో. ఈసారి నీకు కావలసినవన్నీ కూడా నువ్వే తెచ్చుకో. ఆ ఆలోచన ఏదో నిన్ననే వచ్చి ఉంటే నిన్ననే వెళ్ళేదాన్ని కదండి. సరే ఇప్పటికైనా ఆలోచన వచ్చింది కదా, ఆ మూడో కాయ నేనే తింటాను. అలా ఆ రోజు రాత్రి మూడవ మిగిలిన జాంకాయ జానకి తిని పడుకుంటుంది. జానకి కూడా మంచి కలగంటుంది. ఆమెకు కలలో ఒక బ్రహ్మ రాక్షసుడు అడవిలో కనబడతాడు. ఏయ్ ఎవడ్రా నువ్వు? ఇక్కడ ఒక కొలను ఉంటుంది కదా, ఒక దేవత కూడా ఉండాలి కదా, వాళ్ళు ఏరి? ఏంటి నా అడవిలోకి వచ్చి నన్నే ఎవరు అంటావా? ఎంత ధైర్యమే నీకు? నీతో మాట్లాడడానికి నాకు ధైర్యం ఎందుకురా? సరే అవన్నీ కాదు కానీ నన్ను బంగారు పూలన్న దగ్గరికి తీసుకెళ్తావా? ఏంటి బంగారమా? అసలు ఆ బంగారం అనే మాట అంటే నాకు పడదు అని ఆ బ్రహ్మ రాక్షసుడు జానకిని నాలుగు దెబ్బలు వేస్తాడు. ఇంకొకసారి బంగారం అన్నావంటే ఏంటి కొడతావా? వచ్చింది కొట్టడానికే కదా, బంగారం కోసం మళ్ళీ బంగారం అంటావా ఏంటి అని చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడు బంగారం అంటే చాలు నాలుగు దెబ్బలు వేయడం మొదలు పెడతాడు. అలా మరుసటి రోజు ఉదయం లేచే సమయానికి జానకి నిద్రలో ఇలా అరుస్తూ ఉంటుంది. అమ్మో నన్ను కొట్టకు. ఏంటి తనకి జానకి ఎవరు నిన్ను కొడుతున్నది? నేను రాత్రి జామకాయ తిని పడుకున్నానా? కలలో నాకు ఒక రాక్షసుడు కనబడ్డాడండి. వాడిని నేను బంగారం అనేసరికి మళ్ళీ దెబ్బలు పడతాయి. అమ్మో కొట్టకు, నన్ను కొట్టకు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు భర్తతో ఇలా అంటుంది, వాడు ఇక్కడే ఉన్నాడండి, నాకు బంగారం ఇవ్వకపోగా అనేసరికి మళ్ళీ బంగారం అంటావా అని ఆ బ్రహ్మ రాక్షసుడు కొడుతూనే ఉంటాడు. అదేంటి బంగారం అంటావు, ఆపేస్తున్నావు, ఏం జరిగింది అసలు చెప్పు. ఆ విధంగా జానకి బంగారం అనగానే ఆ రాక్షసుడు వచ్చి రెండు దెబ్బలు వేసి వెళ్తూ ఉంటాడు. మళ్ళీ ఇంకొకసారి బంగారం అని మాట భర్తతో కలిసి సుఖంగా జీవనం కొనసాగిస్తుంది. ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. కోటిలో ఒక్కరికి ఇలాంటి బంగారు భాగ్యం దొరికేది. కష్టం చూసి తట్టుకోలేక బాబాగారు ఇలాంటి సందేశాన్ని అందించారండి. మన జీవితంలో కూడా చుట్టుపక్కల ఎవరైనా సరే బంగారం పిచ్చి ఉన్నవారు లేదా డబ్బు పిచ్చి ఉన్నవారు ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా సరే మన కష్టం లేకుండా చాలా సులభంగా మన దగ్గరికి వస్తుంది అంటే అది ఖచ్చితంగా మన దగ్గర శాశ్వతంగా ఉండిపోదు. ఎప్పుడైతే మనం కష్టాన్ని నమ్ముకొని ఉన్నదాంతో సరిపెట్టుకొని మన జీవితాన్ని కొనసాగిస్తామో ఖచ్చితంగా అలాంటి వారి జీవితం చాలా బాగుంటుంది అని బాబాగారు ఈరోజు మంచి సందేశాన్ని అందించారండి. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబురని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం.